హైకోర్టుకి వివరణ ఇవ్వడం అఫిడవిట్ల ద్వారా జరిగింది. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ ఆహార కల్తీ అనేది జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు ఒక ఒక విధంగా హైకోర్టులో వాళ్ళు వివరణ ఇస్తూ ఇంకా ముందు ముందు జరగకుండా చూసుకుంటామని చెప్పినప్పుడు అది ప్రతి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత, అలాగే ప్రతి అధికారి కూడా ఎవరైతే కన్సర్న్ ఉన్నారో వాళ్ళందరి బాధ్యత. కాబట్టి ఆ రెండు వేల పదిహేనులో ఎప్పుడైతే ఈ యొక్క ప్రజా ప్రయోజన వాద్యం వేసామో అప్పటి నుండే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తగినంత మంది సిబ్బందిని నియమించి, అలాగే తిరుపతి వెంకన్న గారి కొండ మీద కూడా జరుగుతున్న ఈ యొక్క అన్ని వివరాల మీద కూడా సైంటిఫిక్ రీసెర్చ్ ప్రకారం అన్ని కూడా శాంపిల్స్ అన్ని తీసుకొని ఆ పర్యవేక్షించి ఆ పవిత్రతను కాపాడుతూ ఉంటే కనుక ఇప్పుడు ఇటువంటి దారుణమైన న్యూస్లు వినాల్సిన అవసరం ఎవరికి ఉండకుండా ఉండేది. భక్తుల మనోభావాలు అయితే చాలా దారుణంగా దెబ్బతినడం అనేది మేమందరం కూడా చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే అది ఏ ఎవరైనా సరే, ఎందుకంటే ఎవరైతే వారి వారి యొక్క మతాచారాల ప్రకారం వారు వారి యొక్క వారి యొక్క ఉంటాయి ప్రొసీజర్స్ అవి, దాని ప్రకారం వాళ్ళందరూ ఎంతో వినయ విధేయులతో భయభక్తులతోటి వాళ్ళు ఉంటారు. అటువంటి టైంలో మరి ఇటువంటి దారుణమైనటువంటి సంఘటన జరగడం అనేది మేమందరం కూడా ఖండిస్తూ బాధపడేది ఏంటంటే, ఈ ఇటువంటి రెండు వేల పదిహేనులోనే దీని గురించి హైకోర్టు ఇంత వివరంగా వీళ్ళందరికీ కూడా మందలించడం, తర్వాత దీనికి ఏం చేయాలో చెప్పినప్పుడు ఆ నియమాలేమీ పాటించకుండా గాలికి వదిలేసి ఇలాగా ఈరోజు ఇటువంటి సంఘటనలు జరగడానికి ఆస్కారం ఇచ్చారు. కాబట్టి ఇది చాలా సీరియస్ మ్యాటర్గా తీసుకోవాలి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఫుడ్ అడల్టరేషన్ అని చెప్పి ఆయన నోటి ద్వారా ఓపెన్గా ఫుడ్ అడల్టరేషన్ జరిగింది, దీని మీద మేము చర్యలు తీసుకుంటాం, చట్టపరం పరంగా ఏం చేయాలి అనేది మేము కూడా చాలా సీరియస్గా తీసుకుంటాం అని చెప్పి క్యాబినెట్లో కూడా మేము సపోర్ట్ ఇస్తాం, ముఖ్యమంత్రి గారు దీని మీద చర్యలు తీసుకొని వారికి మేము అందరం సపోర్ట్ ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి వారి దృష్టికి ముఖ్యంగా ఈ P I L number one sixty one of twenty fifteen మీరు దయచేసి మీరు చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ పిటిషన్ ఏంటి, ఆ కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటి, ఆ తర్వాత వాళ్ళు వేసిన వివరణలు ఏంటి ఎన్ని చూస్తే కనుక చాలా విషయాలు రాష్ట్ర ప్రభుత్వానికి పనికొచ్చే విధంగా ఉండి ముందు ముందు ఆహార కల్తీ జరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా దీని మీద దృష్టి సారించి, ఎందుకంటే పౌర సరఫరాల మంత్రి కూడా మరి జనసేన నుండి వచ్చిన నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు కాబట్టి ప్రత్యేకంగా దీని మీద దృష్టి సారిస్తే కనుక ఈ సమస్యకి శాశ్వతంగా పరిష్కారం అయ్యి ఇక ముందు ముందు ఇలాంటి అనర్థాలు కానీ ఇటువంటి ఆహార కల్తీని కానీ జరగకుండా ప్రజల ఆరోగ్యం కాపాడడమే కాకుండా ప్రజల మనోభావాలు కూడా కాపాడుతూ ఎంతో మేలు చేసిన వారు అవుతారు. కాబట్టి హైకోర్టు ఇచ్చిన ఈ యొక్క జడ్జిమెంట్ కూడా మీరు ఒకసారి చూడాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నా పేరు ఐఎం మహమ్మద్, నేను న్యాయవాదిని, విశాఖపట్నం.